హాయ్ హలో పీపుల్, నేనైతే టమాటా చేస్తున్నానండి. టమాటా పెసరపప్పు. ముందుగా పెసరపప్పును బాగా కడుక్కొని నీళ్లు వడపోసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని కుక్కర్లోకి 2 టమాటాలు క్లీన్ చేసుకున్న తర్వాత 2 టమాటాలు అందులో వేసేసుకొని చింతపండు కొంచెం వేసేసుకొని తగినన్ని నీళ్ళు అయితే పోసేసుకోవాలండి. అలాగే చెంచాడు ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే కారం కూడా వేసేసుకోండి తగినంత. చిటికెడు పసుపు వేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసేసుకోండి. అంతేనండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత 5 విజిల్స్ రానివ్వండి. అలాగే పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసేసుకున్న తర్వాత తాలింపు పప్పులో వేసేయడమేనండి. అంతేనండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి టమాటా పప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.